Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, నయోమితో పాటు బెత్లెహేముకు ఎవరు వచ్చారు? Option A Orpah, option B ఇద్దరు కుమారులు, option C Ruth, option D Elimelech. సరియైన జవాబు రూతు. అట్లు నయోమియు ఆమెతో కూడా మోయాబీయురాలైన రూతు అను ఆమె కోడలును మోయాబు దేశము నుండి తిరిగి వచ్చిరి. వారిద్దరూ యవల కోత ఆరంభములో బెత్లెహేము చేరిరి. ఇది రూతు గ్రంథము 1వ అధ్యాయము 22వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీవు మరల తంబూరులను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనం. Have a nice day.